హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ద్విగ్రహ యోగం అంటే రెండు గ్రహాలు కలిసేటట్టయితే ఏం యోగాలు ఉన్నాయి, ఎలా జరుగుద్ది? రవిచంద్రులు కలిసేటట్టయితే జాతకుడు భార్యకి కొద్దిగా వశమవుతాడు, తన కార్యముల యందు నిపుణత వస్తుంది, ఆత్మ మనస్సు కలవంగానే కొద్దిగా ఇంటెలిజెన్స్ వస్తుంది అన్నమాట. రవి కుజులతో కలిసినడలా జాతకుడు తేజోవంతుడు, సత్వబలము గలవాడు, అసత్యవాది, పాప స్వభావి అయి ఉండును. రవి బుధులతో కలిసినడల జాతకుడు విద్య, రూపము, బలము కలిగి చంచల స్వభావి అయి ఉండును. రవి గురువుతో కలిసినడల జాతకుడు శ్రద్ధ, కార్యదర్శుడు, రాజప్రియుడై ఉండును మరియు ధనవంతుడై ఉండును. రవి శుక్రులు కలిసినడల జాతకుడు తన భార్య వైపు చుట్టమును శ్రద్ధగా చూచువాడు, ప్రజ్ఞాశాలి అయి ఒప్పారును. రవి శనితో కలిసి ఉన్న యెడల జాతకుడు కొద్దిగా నిదానంగా పనులు చేస్తుంటాడు. ఆలోచన విధానం కూడా కొద్దిగా నిదానంగా ఉంటుంది. అప్పుడప్పుడు మతిమరుపు ఉంటుంటుంది. శత్రువులకు వశుడైన వాడు వశుడై ఉంటాడు. చంద్రుడు కుజునితో కలిసిన యెడల జాతకుడు శౌర్యశాలి, మంచి క్యాస్ట్లో పుట్టినటువంటి వాడు, ధనము గుణముల్లో బాగా సంపాదించడానికి అవకాశాలు అనేటువంటి ఉంటాయి. చంద్రుడు బుధుడితో కలిసినట్ల జాతకుడు ధార్మికుడు, శాస్త్రవేత్త, విచిత్ర స్వభావం కలవాడై ఉండును. చంద్రుడు బృహస్పతితో కలిసినడల జాతకుడు సాధుజన ఆశ్రయం ఇచ్చేవాడు, మేధావి, సుమేధావి అంటే మంచి మేధావి ఉండును. చంద్రుడు శుక్రునితో కలిసినడల జాతకుడు పాపాత్ముడును, క్రయ విక్రయముల అందు ఆరితేరిన వాడును అగును, అంటే వ్యాపారం బాగా చేస్తాడు. చంద్రుడు శనితో కలిసినడల జాతకుడు కొద్దిగా పెళ్లి చేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చూసి చేసుకోవాలి. పితృదోషకుడు, కొద్దిగా ఆర్థికమైనటువంటి విషయాల్లో కొద్దిగా లోటుపాట్లు అనేటటువంటివి ఉంటాయి. కుజబుధులు కలిసిన జాతకుడు స్వచ్ఛమగు మాటలు పలుకువాడు, వైద్య శిల్ప శాస్త్రముల యందు అభినవేశము కలవాడగును. నాకు కుజబుధులు కలిశారు, నా మాట మీరు వింటున్నారు. శిల్పశాస్త్రం అంటే వాస్తుశాస్త్రం అన్నమాట. ఇది అభినవేశం ఉంటుందని చెప్పాడు. కుజుడు బృహస్పతితో కలిసిన జాతకుడు ప్రేమాస్పదుడు, పూజనీయమగు గుణసంపద కలవాడు, గణిత శాస్త్రజ్ఞుడై ఒప్పారును.
కుజ శుక్రులు కలిసి ఉన్న ఎడల జాతకుడు వాద ప్రతివాదమందు ప్రియము, మాయాజాలము చేయువాడు, ధూర్తుడై ఉండును. కుజుడు శనితో కలిసి ఉన్న ఎడల జాతకుడు వాదులాడేటటువంటి స్వభావం ఉంటుంది. గాన వినోద ప్రియుడు, కొద్దిగా పాటలు పాడేవాళ్ళు ఇందులో ఉన్నారు. మంద స్వభావి ఉండును. బృహస్పతి బుధునితో కలిసిన ఎడల జాతకుడు మంచి మాటలు పలుకుతాడు, మంచి మాటలు, మంచి వచనాలు పలుకుతాడు. రూపగుణవంతుడు, అధికమగు ధన సంపదతో ఒప్పారును. శుక్రుడు బుధునితో కలిసినట్ల జాతకుడు శాస్త్రవేత్తగును. గాన వినోద హాస్యములందు మిమిక్రీ అనమాట, ప్రియత్వము కలిగి ఉండును. బుధునితో కలిసి శని కలిసి ఉన్నడల జాతకుడు విద్యావంతుడు, ధనవంతుడు, విశిష్టములగు ధర్మగుణములు కలవాడి ఒప్పారును. బృహస్పతితో శుక్రుడు కలిసి ఉన్నడల జాతకుడు తేజోవంతుడు, రాజప్రియుడు, ధనము గలవాడు, వీరత్వము కలిగి మంచి మేధస్సుతో అలరారును. బృహస్పతి శనితో కలిసినలా కళాభివేశి, అంటే కలిసినా చూసుకున్నా కూడా ప్రభావాలు పనిచేస్తుంటుంది అన్నమాట. కళాభినివేశ అగును. శని శుక్రులు కలిసి ఉన్నడల జాతకుడు పశు సంపద కలిగి మల్లయోధుడగును కదా. శని శుక్రులు అనేటటువంటిది మనకు జస్ట్ లగ్నానికి నుంచి కూడా కొద్దిగా మంచి పోర్ట్ఫోలియోలు వచ్చినా కూడా వాళ్ళు కొద్దిగా ఈ పశు సంబంధించినటువంటి వ్యాపారాలు చేయడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. కొద్దిగా శని నీచిపడ్డా, శుక్రుడు నీచిపడ్డా, శని శుక్రుడు షష్టాష్టమంలో ఉన్నా ఆ పశు సంపద చేయడం అనేటువంటిది అంత కరెక్ట్ కాదు. ద్విగ్రహ యోగాలు అనేది మీరు విన్నారు. మంగళం మహత్సవం భూయాత్.